చూసే ప్రాపర్టీ 2.5 ఎకర్స్ మామిడి తోట అమ్మడానికి వచ్చిందండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే 4 to 5 kilometers అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 35 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. విలేజ్కి ఆనుకుని భూమి ఉంటుంది. బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఓకే, ఇంకా ఎవరికన్నా ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా బీదర్ డిస్టిక్లో ఏ తాలూకా అయినా పర్వాలేదు, మన దగ్గర 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, అలాగే తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ కావాలంటే మన తెలంగాణ బార్డర్ నుంచి, అంటే జహీరాబాద్ బార్డర్ నుంచి 100 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీకు 10 ల్యాక్స్ బిలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఇప్పించగలుగుతానండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా 6, 7, 8 ల్యాక్స్లో కూడా మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ మన తెలంగాణ బార్డర్ నుంచి మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా 70 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది.